గాయస్, రోజు మా ఇంటి దగ్గరికి ఒక అమ్మాయి వస్తుంది, ముగ్గురు అబ్బాయిలు వస్తారు, కంటిన్యూగా వస్తున్నారు. ఒక అమ్మాయి అయితే ఎస్పెషల్లీ Sai కోసం వచ్చిన, వైజాగ్ నుండి వచ్చా.
Love you too.
మొన్న ఒకసారి అందరితో మా ఫ్యాన్
Sai పరిచయమా లేదంటే ఫ్యాన్ అనే?
నీకే వీర సూపరు వీర సూపరు ఫ్యాన్ నేనయా నీకే వీర సూపరు.
ఎందుకు Sai Sai ఎప్పుడే ఫ్యానా? మేము అందరం కాదా?
అందరూ ఫ్యాన్, మీ అందరికంటే ఎక్కువ తన వీడియోస్ చేస్తే తనే నాకు ఒక ఇన్స్పిరేషన్గా తీసుకు
అసలు ఎందుకు వస్తున్నావు చెప్పు, మ్యాటర్ చెప్పు.
మీ టీంలో జాయిన్ అవుదాం అనుకుంటున్నాను.
ఏమో చెప్పి వచ్చింది కదా Sai Sai అన్న వచ్చి
చెప్పి ఎంతసేపు నా ఇంప్రెషన్ అది ఇది అన్నావు కదా.
ఇన్స్పిరేషన్.
అది కూడా మనీ లేకపోతే గోల్డ్ ఇయర్ రింగ్స్ అమ్మేసి మరీ 3 డేస్ మనీ తీసుకొని హాస్టల్లో ఉంటున్నాను. ఎన్ని రోజులైనా తిరుగుతాను కానీ నేనైతే పోనక్క, మీతోనే వీడియోస్ చేస్తాను, మీతోనే ఉంటాను.
సో మేమైతే టీంలోకి ఎవరిని తీసుకుంటలే కొత్త వాళ్ళని, ఇప్పుడైతే ప్రజెంట్ ఏం చెప్పలేము కూడా.
తన ఇయర్ రింగ్స్
సరే వచ్చింది కదా, ఏం చేసినా ఓన్ ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తా, తీసుకుంటా దేనికో ఒక దానికి.
ఏడ తీసుకుంటావు?
Something, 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 something.
Hello guys, welcome back to our channel GULLY PORIS. So ఈరోజు వచ్చేసి మ్యాటర్ ఏంటంటే
సో గాయస్, రోజు మా ఇంటి దగ్గరికి ఒక అమ్మాయి వస్తుంది, ముగ్గురు అబ్బాయిలు వస్తారు, కంటిన్యూగా వస్తున్నారు. ఒక అమ్మాయి అయితే ఎస్పెషల్లీ Sai కోసం వచ్చిన, వైజాగ్ నుండి వచ్చా.
Love you too.
నా ప్రాబ్లం ఒక్కసారి నన్ను వినండి, నా ప్రాబ్లం ఏంటో వినండి, నన్ను అర్థం చేసుకోండి అని అంటుంది. ఇప్పుడు కూడా వచ్చింది కిందకి. నాకు అందుకే బాధ అనిపించింది. సనాకు ఫోన్ చేసి ఒకసారి అమ్మాయితో మాట్లాడదాం రావే అంటే నేను వస్తున్నా అని చెప్పి సనా వచ్చింది. ఆ పిల్ల కూడా వచ్చింది, Sai కూడా వస్తుండంట.
Sai కూడా వస్తుండు.
సో ఆ పిల్ల ఏంటి అసలు, ఎవరు, ఎక్కడికి వెళ్ళి వచ్చింది అన్నీ తెలుసుకుందాం గాయస్. నాకు ఎందుకో ఇట్లా ఇంటికి వస్తే బాధ అనిపిస్తుంది, రిటర్న్ పంపించలేకపోతున్నాం ఎవరిని.
అసలు నాకు ఏమనిపిస్తుంది అంటే ఆ పిల్ల 4 రోజుల నుంచి Sai గురించి వస్తే Sai ఏం చేసిండు అని సగం భయం అవుతుంది. ఇక మనం కిందికి వెళ్ళి అమ్మాయి దగ్గర కన్ఫర్మ్ చేసుకుందాం.
సరే పోయి అమ్మాయి ఏంటి లేదు ఆ పిల్ల Sai ఫ్యాన్ ఎస్పెషల్లీ, నేను Sai దగ్గర ఉందామని వచ్చినా అంటే నేను షాక్, Sai దగ్గర ఉందామని ఏంది సనా ఉంది కదా అట్లా కాదక్క, ఒకసారి నాకు ఎక్స్ప్లెనేషన్ నేను అంటే ఆ రోజు నేను తెలుసు ప్రపంచంలో ఇక Sai తెలిసినప్పుడు సనా తెలియదా, మరీ టూ మచ్.
పోదామా? గుండె చెప్పిందా సనా ఉంది అలా లవర్ అని? ఓకే డన్, అయితే మాట్లాడదాం. ఎస్, కానీ ఎంతకైనా సరే సనా గుండె ధైర్యం తీసుకొని కిందికి వెళ్ళి మాట్లాడు.
తనే
నవ్వుతున్నా. హాయ్,
మొన్న హాయ్, ఏం పేరు నీ పేరు?
ఇందు.
కొంచెం గట్టిగా మాట్లాడవా?
ఇందు అక్క.
ఇందు. అటు వెళ్దాం దా, ఆడికి వెళ్దాం దా. ఏ నుండి వచ్చిందో ఏంటో తెలుసుకుందాం గాయస్. చూడడానికి అయితే బాగానే ఉంది, బట్ కొత్తలను తీసుకుందామంటే మాకు భయం వేసి.
నుంచి వస్తున్నావు అంట.
4 డేస్ నుండి వస్తుంది. ఎన్నిసార్లు చెప్పినా అక్కడే ఉంటుంది కింద. మేము అది ఏటన్నా పోదామన్నా కిరాణా కొట్టుకోమన్నా కనిపిస్తుంది.
మరి పైకి పిలిపించుకుంటే అయిపోతుండే కదా.
పిలిచినా రానంటది. ఒకసారి అందరితో మా
సాయి పరిచయమా లేదంటే ఫ్యాన్ అనే?
నీకే వీర సూపరు వీర సూపరు ఫ్యాన్ నేనయా హోనికే వీర సూపరు.
అవునా, ఎక్కడి నుంచి వచ్చినావురా?
వైజాగ్. వైజాగ్ నుంచి ఓ సాయి.
ఎందుకు సాయి సాయి ఒక్కడే ఫ్యానా? మేము అందరం కాదా?
అందరూ ఫ్యాన్, మీ అందరికంటే ఎక్కువ తన వీడియోస్ చేస్తే తనే నాకు ఒక ఇన్స్పిరేషన్గా తీసుకు.
ఎందుకు ఆడేం చేశాడు? ఎప్పుడు దీన్ని తిట్టడం కొట్టడం తప్ప ఏం చేసిండని చెప్పేసి.
వేస్ట్ గాడు.
అసలు ఎందుకు వస్తున్నావు చెప్పు, మ్యాటర్ చెప్పు.
మీ టీంలో జాయిన్ అవుదాం అనుకుంటున్నా.
చాలా మంది అట్లా డైలీ వస్తున్నారు, కొత్తగా తీసుకోవడానికి ఏం లేదు. మరి వస్తే ఇట్లా వచ్చి పోయింది కదా, ఎడపోయింది ఇప్పుడు?
వస్తున్నా.
ఒకవేళ నో కాదు, ఎక్కడ నుండి
వైజాగ్.
ఇప్పుడు తీసుకొని అంటే మళ్ళీ వెళ్ళిపోతావా?
లేదక్క, ఎలా అయినా మీరు నన్ను తీసుకోవాలి.
ఎందుకని తీసుకోవాలి నిన్ను? రీజన్ ఏంటి?
అంటే నేను సాయికి ఒక ఫ్యాన్ కదక్క, ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నా. మీలా నేను కూడా ఒక ఫేమ్ అవుదామని వచ్చా.
అవును, బట్ మా దాంట్లో ఆప్షన్ ఉంటేనే కదా మేము తీసుకోగలం. ఆప్షన్ లేదు, మేము ఏం తీసుకొని ఏం చేస్తాం? కెమెరా అంటే మేము కెమెరా పెట్టుకున్నాం, నో ప్రాబ్లం కదా. అంటే నువ్వే
పర్లేదక్క, అందుకోసమే కదా వచ్చా వీడియో కోసం.
యాక్చువల్గా వీడియోస్ అని కాదు, నేను తీసుకుంటున్నాం అని నేను చెప్పను. ఎందుకంటే నాకు రిషి, శ్రీప్రభ అనే కొంతమంది పర్సన్స్ ఉన్నారు, వాళ్ళు ఓకే అయింది, మేము ఎవరిని ఓకే చేయలేం. బట్ నీలాగే నిన్న మొన్న ఇద్దరు ముగ్గురు వచ్చారు. టెన్షన్ అవుతుంది మాకు. అంటే వాళ్ళని ఇబ్బంది పెట్టలేం, మేము ఇబ్బంది పడలేము అన్నట్టు వాళ్ళని పంపించలేకపోతున్నాం.
మొన్న కూడా డైరెక్ట్ ఫ్లాట్ దగ్గరికి 5-6 మెంబర్స్ అబ్బాయిస్ వచ్చారు. నేను ఎక్కడన్నా ఉన్నా ఆ రోజు.
అట్లా అవుతుంది. ఇప్పుడు అమ్మాయి మళ్ళీ 3 డేస్ నుండి కంటిన్యూ వస్తున్నాం, మాకు ఇంకా భయం అవుతుంది. అందుకే ఒకసారి మాట్లాడదాం కెమెరా పెట్టి. మళ్ళీ మీ ఫ్యామిలీ మెంబర్స్ మమ్మల్ని ఏమనుకుంటారు, వీళ్ళ కోసం వస్తే ఆ పిల్లని పట్టించుకోలేవు అది ఇది అనుకుంటే
ఫ్యామిలీకి తెలుసా ఏమన్నా?
అంటే వాళ్ళని ఒప్పించుకొని నేను ఇంత దూరం వచ్చాను వీడియోస్ చేద్దామని మీతో.
అది రావట్లేదు. నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు? టెన్షన్ పడకు, టెన్షన్ పడద్దు. వాడు ఏమంటాడు, వాడి కోసం వచ్చిన అంటే హాయ్ చెప్పి సెల్ఫీ ఇచ్చి పంపిస్తాడు. వాడు ఎవరినైనా హాయ్ చెప్తాడు, సెల్ఫీ ఇచ్చి పంపిస్తాడు అంతే. నువ్వు ఫస్ట్ టెన్షన్ పడద్దు.
టెన్షన్ ఏం పడకు.
నీకేం మరి నువ్వేమనుకుంటున్నావే వీడియోలు చేస్తా అది అంటే ఏం చేద్దాం?
ఆయన రాని, ఆయన వచ్చి మాట్లాడిన తర్వాత మనం మాట్లాడతాం కదా. వచ్చింది.
సానా నమస్తే.
సుల్లియా కథలు తింటున్నావా బాడుకావు?
ఎంతసేపు నీకు రావడానికి?
ఏ బండి తీయలేను 3 రోజుల నుంచి పెట్రోల్ అయిపోయింది.
ఫ్యాన్ వచ్చింది నీకోసం. 3 డేస్ నుండి వస్తుంది ఆ పిల్ల. గీడ గీడ
ఏసీలే ఉన్నాయి ఇక.
కొత్త అమ్మాయి. ఏమో కొత్త అమ్మాయి అంటే నాకు తెలియదు, ఓ రోజు వస్తుంది రా, రోజు నీతో మాట్లాడదామని వస్తుంది.
నువ్వు ఏదో చేసినట్టున్నావు, అందుకోసం రోజు వస్తుంది అమ్మాయి.
చేసిన నాకు ఇక పని లేదు ఏం లేదు.
ఫ్యాన్ అంట కనుక్కున్నా ఆల్రెడీ. కానీ మాట్లాడు
చెప్పురా.
చెప్పు ఏం చేయాలి చెప్పు.
అమ్మాయితో,
ఏమో చెప్పి వచ్చింది కదా Sai Sai అన్న కొంచెం
చెప్పి ఎంతసేపు నా ఇంప్రెషన్ అది ఇది అన్నావు కదా.
ఇన్స్పిరేషన్ ఇన్స్పిరేషన్
అయ్యో
చెప్పు, ఆయనకే చెప్పాలి, మాకు తెలియదు.
ఆమె ఫ్యాన్ లెక్క వచ్చిందో మీరు లేకపోతే తయారు చేసి తీసుకొచ్చారు.
ఏ లేదురా అరే
ఏ ఒట్టు కన్నా నీ మీద ఒట్టు, ఛానల్ మీద ఒట్టు. 4 డేస్ నుంచి ఇక్కడ వచ్చి నించుతుందంట.
చెప్పు.
చెప్పు ఏం చేయాలి చెప్పు.
నేను చెప్పాను సరే, మీతో నేను వీడియోస్ చేయడానికి వచ్చాను. మీకు నేను మీ వీడియోస్ నేను ఎప్పుడు చూస్తూ ఉంటాను, ఒక ఇన్స్పిరేషన్గా తీసుకున్నా మీకు.
అన్నా
ఫ్యాన్గా యాక్చువల్గా తను ఏమంటుంది, టెన్షన్ పడుతుంది. మన వీడియోలు ఎక్కువ చూస్తుంటే అందులో నువ్వు అంటే కొంచెం ఎక్కువ ఇష్టం అంట.
నేను ఇన్స్పిరేషనా? ఏం చేసిన?
ఏమో అదే కదా మొడ్డలేదు, అందరినీ మొడ్డ కొడుతాడు లైఫ్ ఏంది సనా
ఎక్కడి నుండి వచ్చినావు?
వేస్ట్ వాడు,
వైజాగ్ నుంచి వచ్చాను నేను.
ఏం చేస్తావు?
స్టడీ కూడా వదులుకొని వచ్చాను మీతో వీడియోస్ చేద్దామని. ఫ్యామిలీని ఒప్పించుకొని మరి వచ్చా ఫైట్ చేసి.
కొట్టినావా? ఫైట్ చేసిన అన్నది కదా మరి.
మజాక్ అవుతుందా?
జోక్ ఆడంతే మజా.
మజా కన్నా మరి తిట్టాలా ఆమెను ఎందుకు వచ్చినావని?
చెంప వలగొడతాడు ఇది.
అసలు ఏం అవసరం రావాల్సిన అవసరం? ఫోన్లో ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసి అయిపో.
ఇప్పుడు ఏడు ఉంటున్నావు మరి?
నేను ఇక్కడ హాస్టల్ 3 డేస్ తీసుకున్నా. అది కూడా మనీ లేకపోతే గోల్డ్ ఇయర్ రింగ్స్ అమ్మేసి మరీ 3 డేస్ మనీ తీసుకొని హాస్టల్లో ఉంటున్నా.
అయ్యా
పిచ్చి తెంగిందా నిన్ను ఎవరు?
పైసలు ఇవ్వు కన్నా, పైసలు ఇవ్వు కన్నా పోయేటప్పుడు ఆమె పోయేటప్పుడు సరేనా?
మా పైసలు ఇస్తాం చక్కగా ఇంటికి వెళ్ళి
మాతో వీడియోస్ అంటే కుదరదు కానీ
నీకు వైజాగ్కి టికెట్ బుక్ చేస్తాం బస్కి.
టికెట్ బుక్ చేస్తాం గోల్డ్.
లేదక్క, నేను పోను, మీతోనే ఉండి మీతోనే వీడియోస్ చేద్దాం అనుకుంటున్నా.
లేదు కొత్త వాళ్ళని ఎవరిని తీసుకుంటలే, ఇంకా ఎవరిని కూడా రానిస్తలే టీంలో కొత్తగా.
మాకేంటంటే నువ్వు కొత్త కదా, మళ్ళీ ఎన్ని రోజులు డేస్ వస్తున్నావు కదా అని ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి నీతో ఒకసారి మాట్లాడిస్తే బాగుంటుంది, ఇంకొకరు కూడా చెప్పినట్టు ఉంటుంది. అట్లా చెప్ప చేయకుండా వస్తే మాకు కూడా ఇబ్బంది అవుతుందని అందుకే మేము వీడియో కొడుతున్నాం అని చెప్పేసి.
ఎన్ని రోజులైనా తిరుగుతాను కానీ నేనైతే పోనక్క, మీతోనే వీడియోస్ చేస్తా, మీతోనే ఉంటాను.
ఏందిరా
అట్లా అంటే ఎట్లమ్మా?
కాదు నాకు అర్థమవుతలేదు.
Sai అంటే ఇష్టం అన్నావు, Sai మరి చెప్పినప్పుడు వినాలి కదా.
మరి నేను చెప్పినప్పుడు పోవాలి కదా,
నేను వీడియోస్ చేయడానికి వచ్చాను కదా అంత దూరం నుంచి.
ఒక ఫ్యాన్ అంత దూరం నుండి వచ్చింది ఇప్పుడు అమ్మా. అసలు నేను మాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయొచ్చు కదా అబ్బా, మీరు డైరెక్ట్ ఇట్లా వస్తే ఎట్లా
నాకేం చెప్పాలో కూడా అర్థమవుతలేదు.
నేను చాలా మందికి ఇన్స్టాలో మెసేజ్ చేశా అక్క, కానీ ఎవరు రెస్పాండ్ అవ్వలే.
చూసుకోవాలి మామ. ఇక ఎన్ని మెసేజ్లలో ఆ మెసేజ్ ఎట్లా చూసుకుంటాం? చెప్పి దెంగు, ఏం మాట్లాడవు?
నేనేం మాట్లాడాలి? నా ఫ్యాన్ అయితే నేను మాట్లాడేదాన్ని, నా ఫ్యాన్ కాదు కాబట్టి నేను గమ్మున్నా.
ఓ నువ్వు అక్కడ హర్ట్ అయినవా?
అక్కడ హట్ అయినవా?
ఎస్, నేను హట్ అయ్యాను.
హట్ అయిందంట, ఆమ్లెట్ అయినా పర్లేదు. సో మేమైతే టీంలోకి ఎవరిని తీసుకుంటలే కొత్త వాళ్ళని, ఇప్పుడైతే ప్రజెంట్ ఏం చెప్పలేము కూడా.
హియరింగ్స్ అవి
అవి తీసిస్తా అవసరం అయితే
తీసిస్తాం.
మీరు తీసి
తీసిస్తాం.
తీసిచ్చి
ఇచ్చినా నాకు వద్దు అక్క, నేనైతే మీతోనే ఉండి వీడియోస్ చేద్దాం అనుకుంటున్నా. నేనైతే పోను అసలు. ఎన్ని రోజులు రమ్మన్నా నేను వస్తా, వెయిట్ చేస్తా మీకోసం.
ఏంద్రా పో, ఇంటికెళ్ళు ఇంటికెళ్ళు ఇంటికెళ్ళు.
ఏం చెప్పాలా నేను చెప్పంటే
అంత
లేదక్క, నేను ఇక్కడే ఉంటా మీకోసం.
చెప్పినా కదా నేను. ఆ గోల్డ్ ఎంత పెట్టిందో
ఎన్ని రోజులైనా వచ్చి వెయిట్ చేస్తా అక్క, కానీ వీడియోస్ చేసే పోతా మీతో.
ఎందుకు ఎమోషనల్ అవుతుందిరా? నాటక ఏ సుల్లిగా నాటకాలు.
కాదక్క, అసలు ఎవరిని తీసుకుంటలేము. ఒకవేళ నేను ఇప్పుడు మాట ఇచ్చి నేను తర్వాత నేను ఒప్పుకుంటే అన్నోళ్ళు ఒప్పుకోకపోతే గలీజ్ ఉంటుంది.
మేము కూడా అదే అనుకోని మాట ఇవ్వట్లేదు. చెప్పు నువ్వు బట్ నీ ఫ్యాన్ అంటుంది, మా దాని ఫ్యాన్ అన్నా అది హట్ అవ్వకపోతుంది అంట. ఏమంటావే?
ఏమో నాకు తెలియదు.
ఇట్లా రోజు వస్తే మాకు ఇబ్బంది అవుతుంది గాయస్. అంటే డైలీ ఇంటికే వస్తున్నారు, ఇల్లు తెలిసింది కదా అని చెప్పేసి మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇట్లా ఇట్లా ఇబ్బంది పెట్టలేకపోతున్నాం.
ఇప్పుడు టికెట్ బుక్ చేసి ఆ గోల్డ్ ఏదో తీపిచ్చి
తీపిస్తా అని చెప్తున్నాగా.
లేదక్క, నాకేం వద్దు అసలు. మీరు గోల్డ్ ఇప్పించినా నాకు వద్దు. నేను మీకోసం వెయిట్ చేస్తా, మీతోనే వీడియోస్ చేస్తా, మీతోనే ఉంటా.
సరే వచ్చింది కదా, ఏం చేసినా ఓన్ ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తా, తీసుకుంటా దేనికో ఒకదానికి.
ఏడ తీసుకుంటావు
Something, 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 something.
అంటే నా పక్కన నన్ను పక్కన పెట్టి ఈడ తీసుకుంటావా ఏంది?
అట్లాగా
అట్లా కాదేంది, నీకేంది ఆ పిల్ల పైన రిషానా శ్రీయన మాట్లాడతారు ఏదైనా ఉంటే.
విషయం నేను ఒప్పించుకుంటా, ఏమో చేసి ఒప్పించుకుంటా.
నువ్వెందుకు ఒప్పిస్తావు? ఇగో సాయి సుల్లిగా నాటకాలు దింగ చంప వలగొడతాను ఇది.
ఏ పిచ్చి లేచిందా ఆమె బోనంటే ఏడుంచుతావు మరి?
ఆమె ఫోన్ అంటే చిత్రపూరిలు ఉంచుకుంటుంది అక్క, మాట్లాడుతుంది ఒక రోజు
ఉంచుకోని వీడియోలకు అదే చెప్తున్నా,
వీడియోస్ కోసం అంటుండే చెవులు తెంగినా నీకు.
వీడియోస్ కోసమే.
వాడు ఏమన్నా విన్నావా? సరే నేను వీడియోస్ పరంగా తీసుకుందామా అంటున్నాడు.
ఇన్నా ఎందుకు ఆడెందుకు తీసుకుంటాడు, ఆడేం చేసుకుంటాడు?
మరి మరి అట్లా ఒక మనిషి పోను అని ఎమోషనల్ అవుతుంది, మనకు ఎవరు తెలుసా?
అవు మనం మాట్లాడుకోము అది, అయినా మనం కూడా మాట్లాడాల్సిన అవసరం లేదు.
అదే చెప్తున్నా నేను.
రిషానా శ్రీయనతో మాట్లాడాలి ఏదైనా ఉన్నా.
రిషణ శ్రీయనతో నేను మాట్లాడతా, నేను ఒప్పిస్తా అన్న ఇట్లా వచ్చింది.
ఏమొప్పిస్తావు నీకెందుకు, మేము మాట్లాడుకుంటాం.
అరే వాడి కోసం వచ్చింది, వాడు తీసుకుంటా అంటుండే కానీ ఛానల్ కోసం నీకేమే? నువ్వు
వాడి ఛానల్ ఏడుంది, నా ఛానల్ కదా ఉంది.
నా ఛానల్ లేదా?
మిస్టర్ సాయి
నా ఛానల్ నేను పెట్టుకుంటా, నీతో కొడతా, నేను ఇంకా వేరే పెట్టుకుని కొడతా.
మిస్టర్ సాయి నాతోటే కదా కొడతావు. మరి నేను కూడా ఒక అబ్బాయిని తెచ్చుకోవాలా?
మరి
నేను కూడా ఒక అబ్బాయిని తెచ్చుకోవాలా?
అరే అనే ఇప్పుడు ఆ పిల్ల రాంగ్, ఆ పిల్ల చెప్పు ఆమెకి చెప్పు, ఏమో
నువ్వేం తప్పు అనుకోకు నన్ను
ఆమె ఆల్రెడీ అనుకుంటుంది, అనుకోవాల్సిన అవసరం
అనుకుంటుందామె చెప్పు
అనుకోని నాకేంది, నేను నీతో మాట్లాడుతున్నా.
లేదు.
చెప్పు ఆమెకేమన్నా నీకే
నీకు ఒక నిమిషం, నీకు ఫ్యాన్స్ ఉన్నారు, నువ్వు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు, నేను అట్లా చెప్పాను కదా, నాకు తెలియదు అది.
వాళ్ళు వచ్చి ఇట్లా చేస్తే నేను ఇట్లా చేశానా?
మాట్లాడి చెప్తా అంటే బాగుంటుంది. ఆ పిల్లని వెయిట్ చేపి
ఏ రిషానా శ్రీయనతో మాట్లాడదాం, ఏడైంది మాట్లాడేది
నేను మాట్లాడతాను చెప్పుకుంటున్నాగా, నా కోసం
అది మాట్లాడుకుంటూ ఒప్పించుకుంటా అంటుండు కదా.
నువ్వెందుకు ఒప్పిస్తావురా?
వచ్చింది.
మేము మాట్లాడతాం.
నా కోసం వచ్చింది, నీ కోసం కాదు. ఉర్రకు మెల్లగా మాట్లాడు, నువ్వు మాట్లాడుకో.
నీకోసం వచ్చినప్పుడు నువ్వు మాట్లాడు అంటున్నావు.
నీకోసం వచ్చినప్పుడు నేను మిడిల్లోకి వస్తే నన్ను
అయినా నీకేం అవసరం సాయి చెప్పా? ఫస్ట్ నీ నువ్వు చూసుకో వీడియోలు, దాని తర్వాత పక్కన వాళ్ళ గురించి మాట్లాడు.
అలా నీకే మరి నన్ను ఎందుకు పిలిచినావు?
నిన్ను ఆ ఫ్యాన్ అంటే పిలిపించిన మాట్లాడుతుంది అని చెప్పి
ఆమె
ఫోన్లో మాట్లాడిపించచ్చు అట్లనే,
ఆమె డైరెక్ట్ మాట్లాడుతా అన్నది అమ్మాయి, అందుకోసమే పిలిపించిన, అర్థమైందా?
వీడియో కాల్ చేయాల్సింది డైరెక్ట్ కనబడతాగా.
అదే నువ్వు ఎందుకురా కథలు తగ్గుతావు హీరోలాగా
ఈ పెద్ద హీరో వాడు
మరి ఎట్లా మాట్లాడుతుంది?
దిగురా, నువ్వు బండి దిగు, హీరోలాగా వస్తున్నావు, నాకు నచ్చట్లేదు. మాట్లాడు మంచిగా నిల్చొని మాట్లాడు.
మా బండి మీద కూర్చొని.
లేదక్క నీ బండా?
అవును మాదే.
ఇప్పుడు ఆ పిల్లని ఏదో ఆ పిల్ల తక్కువ అయిపోతుంది అంటది, ఎందుకే కథలు తింగుతావు?
అక్క నేనేం చెప్తున్నా విను. ఇగో ఆమె మాట్లాడుతుంది, ఆమె ఫోన్ అంటుంది, ఇయర్ రింగ్స్ పెట్టింది, ఇయర్ రింగ్స్ తీసిస్తా, పైసలు ఇస్తా, పోలేస్తా అంటున్నా, ఫోన్ అంటుంది. అందుకే నేనేమంటున్నా, రిషాన్ శ్రీ అని మూసుకుని పెట్టి నేను మాట్లాడి నేను ఒప్పించుకుంటా. ముందు వాళ్ళకి వచ్చి సరేనా?
ఏం చేస్తావు చెప్పు? ఆ పిల్లతో ఏం వీడియోలు కొడతావు చెప్పవా నాకు?
ఏదో ఒకటి కొడతా,
అసిస్టెంట్ పెట్టుకుంటా,
ఏం కొడతావు అది
పెట్టుకుంటా,
అసిస్టెంట్ పెట్టుకుంటాడండి. ఇంకేంది, వీడియోల పరంగా ఎవరో ఒకళ్ళకు ఛాన్స్ ఇచ్చినట్టు ఉంటుంది కానీ ఒకళ్ళకి మంచిగా ఇప్పుడు మనం ఎట్లా ఒక పరంగా అనుకుంటున్నాం, ఒకళ్ళకి ఇది ఇది చేసినట్టు అవుతాం కదా.
అసిస్టెంట్గా పెట్టుకుంటా. సరేనా? సరేనా?
నాకు తెలియదు రావు, నీ పర్సనల్ నాకు అవసరం లేదు,
నా ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ చేస్తుంది అవసరం అయితే, నా ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ చేస్తుంది, నా యూట్యూబ్ హ్యాండిల్ చేస్తుంది.
ఏమన్నా చేసుకో. ఫస్ట్ వీడియోలు కొట్టి దాని తర్వాత యూట్యూబ్ హ్యాండిల్ చేస్తుంది అనమాట.
సరే చేపిస్తా,
ఇప్పుడు ఏంది ఇప్పుడు నీకు రిజర్వేషన్ స్టాండ్ ఒప్పుకో.
యూట్యూబ్ హ్యాండిల్ చేస్తుందంట. నేను రిషాన్తో మాట్లాడతా, వాడైంది మాట్లాడేది.
నా ఇష్టం, నేను మాట్లాడుకున్నా.
నీ ఇష్టం ఏం లేదు ఈడ, అర్థమైందా?
అరే వాళ్ళిద్దరు లొల్లి పెట్టుకుంటే ఇట్లనే పంచాయతీలు చేస్తారు.
నీ ఇష్టం నా ఇష్టం కాదు, నేను ఉన్నా, నన్ను కూడా అడిగి తీసుకోవాలి ఏమన్నా తీసుకోవాలంటే.
మరి అడిగేదాకా ఏడ ఉంటున్నావు?
నేను విన్నాను నేను
ఉంటున్నావు.
సరే అడుగు, ప్రేమతో అడుగు.
అంతే.
నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు ఎవరు కొత్త వాళ్ళు రాలేరు కదా, సో కొత్త మనం ఎవరిని తీసుకురాలి, ఒకసారి ఛాన్స్ ఇచ్చి చూద్దాం మనం కూడా.
అవును
అంటే
నేను కూడా వద్దన్నాను అంటలేదు సాయి, విను సుల్లిగా విను.
మరి నేను అదే చెప్తున్నా, రిషానతో శ్రీనతో మాట్లాడదాం.
నేను మాట్లాడతా, నువ్వు మాట్లాడకు. నేను మాట్లాడతా అమ్మాయితో కూడా.
నీకు అప్పుడే చలి పడుతుంది, ఎర్రిపోక నీకు ఏమైతుంది? అడవాళ్ళ ఇప్పుడు ఆ పిల్లని ఏమైనా అన్నాడా? నువ్వు రాంగ్ చేసుకుంటున్నావు, నీ మైండ్ లో వేరే తిరుగుతుంది. పిచ్చిదానా, వాడు ఎంత మంచి చెప్తున్నాడు, ఒకళ్ళకి లైఫ్ ఇచ్చినట్టు ఉంటది కదా.
నమ్మకం నాకు ఓకేనే,
ఆ పిల్ల పోనా, ఆ పిల్ల ఏడుస్తుంది అంటుంటే ఆ పిల్ల ఎమోషనల్ అవుతుంది.
అరే నాకు ఓకేనే, ఇయ్యని పర్లేదు, అసిస్టెంట్గా పెట్టుకున్నానా నాకు ఓకే. కానీ దాని తర్వాత ముంగడు ముంగడు ఏమవుతుంది ఎవరికి నమ్మకం లేదు కదా. నేను అలా ఆలోచిస్తున్నా ఫస్ట్.
ఎందుకైతుంది? ఒక నిమిషం, ఆమె హాస్టల్ ఉంటుంది, నేను నీతోనే ఉంటా. మార్నింగ్ వస్తుంది, ఈవినింగ్ వెళ్ళిపోతుంది.
అవునా, నీ గురించి నాకు చెప్పకరా ప్లీజ్.
అసలు ఆ ఫీలింగ్, అసలు నీకు సాయి మీద ఎలాంటి ఫీలింగ్ ఉంది చెప్పవా? ఫ్యాన్ అంతే.
ఒక ఫ్యాన్
ఫ్యాన్ కి ఇప్పుడు నువ్వు జిమ్ లో మొన్న కొడు నా ముందే బాగుంది అన్నావు, మనతో నువ్వు మరి వాడితో వెళ్ళిపోతావా?
మరి చెప్పు మరి.
చివరు
అమ్మ నేను వెళ్ళిపోతానా?
మరి ఎందుకు బాగున్నాడు అన్నావు?
జస్ట్ చూసాను బాగుంది.
ఈమె కూడా ఆమె వాడి వీడియోలకు ఫ్యాన్స్, వాడికి అంటే వాడి వీడియోలకి, వాడి స్టైల్కి, వాడి మెయింటెనెన్స్కి ఫ్యాన్ ఏమో. వాడితో వీడియోలు చేయాలి, మీతో వాడంటే నువ్వు కూడా ఒకటే కదా, ఇద్దరు ఒకటే అన్నట్టు.
వాడు అట్లా చెప్తలేడు కదా, నేను పెట్టుకుంటా అంటే పెట్టుకుంటాడేమో, పెట్టుకోమాను అంతే. నేనైతే రిషానతో రేపు మాట్లాడతా.
మాట్లాడాలంటే టైం ఇస్తలేదు కదా అక్క మరి కుక్క లెక్క కయ్య కయ్య మీద లేస్తుంది.
ఇయ్యను నేను ఇయ్యా ఫస్ట్ నాతో మాట్లాడేమను.
సో గాయస్, ఈ అమ్మాయిని తీసుకుంటా అని సాయి అంటుండు. ఒకవేళ సనాకి ఇష్టం ఉన్నా లేకున్నా పక్కన పెడితే, ఇష్టం ఉండాలంటే అది కూడా ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే రిషి శ్రీ ఒకవేళ రిషి దగ్గరికి శ్రీ దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళిద్దరు ఓకే అనుకుంటే ఒప్పిస్తా అన్నాడు.
వాళ్ళిద్దరు నేనైతే ఒప్పిస్తా.
ఒకవేళ ఓకే అనుకుంటే వాడు ఏం చెప్తాడో అది వాడి ఇష్టం, ఎందుకంటే వాడి ఛానల్కి తీసుకుంటా అంటుండు కాబట్టి. ఒకవేళ వాడు నిజంగా నా అసిస్టెంట్గా పెట్టుకుంటాడా బౌన్సర్ పెట్టుకుంటాడా నాకు సంబంధం లేదు, వాడి ఇష్టం ఉన్నట్టు చేసుకొని నాకు సంబంధం లేదు కదా. అంటిల్ then మీకు కూడా ఓకే అనుకుంటే ఇంత ఇన్నోసెంట్గా ఉంది, తను ఎమోషనల్ అవుతుంది. వాళ్ళ ఫ్యామిలీని వదిలేసి ఇక్కడ దాకా రావడం, మా ఇయర్ రింగ్స్ పెట్టడం మాకు కూడా కొంచెం అంత ఎట్లా అనిపిస్తుంది.
నాకు కూడా ఓకే తీసుకోవడం.
మా కోసం అంత చేయాల్సిన అవసరం లేదు. ఇట్లా చాలా రోజు ఒక్కొక్క అబ్బాయి వస్తున్నాడు, మాకు బాధ అనిపిస్తుంది. అట్లా రావద్దు. ఏమన్నా ఉంటే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, వీలైతే మేము చూసుకుంటే ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. మాకు అవసరం ఉంటే మేమే ఇన్వైట్ అడుగుతాం గైస్. ఇంటికి అయితే రావద్దు. ఇట్లా ఈ పిల్లలంటే అమ్మాయి, అందులో ఎవరు లేరు, ఇక్కడ చూసుకోవడానికి కూడా ఎవరు లేదు. హాస్టల్కి 4-5 డేస్ కోసం ఇయర్ రింగ్స్ పెట్టిందంట. అట్లనైనా సరే మాకు బాధ అనిపిస్తుంది, గుర్తుపెట్టుకోరి, చెప్పకుండా రావద్దు. అంటిల్ then next వీడియోలో ఈమె ఓకే అవుతుందా, సాయి గారి వీడియోలో అలా చేస్తుందా చెయ్యదా అనేది
తెలుసు కదా మనం మాట ఇస్తే ఎట్లుంటుందో.
ఒకవేళ రిషి శ్రీ వద్దంటే వెళ్ళిపోవాలరా ప్లీజ్. ఓకే అంటేనే మేము అక్కడ దాకా
వాళ్ళు ఒప్పుకుంటే నేను కూడా ఒప్పుకుంటా.
సరే.
గుర్తుపెట్టుకో. వాళ్ళు ఒప్పుకో, నువ్వు ఇంత టెన్షన్ కోదు, వాళ్ళు వీడియోస్కి చెక్ చేస్తారు, నువ్వు మాట్లాడగలుగుతావు, యాక్టివ్గా ఉంటే. ఇప్పుడు సనా నాలాగా ఇలాగా మాట్లాడతావు లేవని కూడా అన్నీ చూసుకుంటావు. ఒకవేళ కాదు వర్కౌట్ కాదంటే వాళ్ళు పంపించేస్తారు. నువ్వు ఒక ఏడిస్తా అంటే కుదరదు, నువ్వు గట్టిగా ఫైట్ చేసి మాట్లాడతా. రెండు నిజంగా చెప్తున్నా, ఇప్పుడు నువ్వు కొత్త ఎందుకు నీకు కెమెరా అంటే తెలియదు, అవన్నీ ఎక్కువ తెలియదేమో అని లైట్ తీసుకుంటున్నా. వాళ్ళు ఓకే అంటేనే మేము ఓకే తీసుకుంటాడు వాడు, లేకపోతే లైట్. సరేనా? మేము ఇయర్ రింగ్స్ ఇడిపిస్తాం, డబ్బులు ఇస్తాం, పంపించేస్తాం. నీకు ఓకే కదా? సో గైస్, వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to GULLY PORI.